ప్రియమైన CBS TELUGU BUZZ కుటుంబ సభ్యులందరికీ, ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మన జీవితాల్లోకి ఇప్పటికే అడుగుపెట్టింది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ అందరికీ ఆరోగ్యం, ఆనందం, శాంతి, విజయం నిండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజుల్లో కొత్త ఆలోచనలు, కొత్త లక్ష్యాలు, కొత్త ఆశలు మొదలవ్వాలి. మీ కష్టానికి మంచి ఫలితం రావాలి. మీ ప్రయత్నం విజయంగా మారాలి. ఇంత ప్రేమగా, నమ్మకంగా ఆదరిస్తున్న ప్రతి కుటుంబ సభ్యుడికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ రెండు వేల ఇరవైవ సంవత్సరం మీ ఇంటికి శుభాన్ని, మీ కుటుంబానికి ఆనందాన్ని, మీ జీవితానికి వెలుగును తీసుకురావాలని కోరుకుంటూ CBS TELUGU BUZZ కుటుంబ సభ్యులు అందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. Thank you for all.